తాళ్ళరేవు మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో ఉన్న ప్రజలకు నిత్యావసర వస్తువులను త్వరితగతిన అందించడానికి అధికారులందరూ కృషి చేయాలని అమలాపురం పార్లమెంటు సభ్యులు జీఎంసీ హరీష్ మాధుర్ బాలయోగి కోరారు. రెండు రోజుల్లో బాధితులకు వస్తువుల పంపిణీ చేయాలని ఆదేశించారు. తాళ్ళరేవు మండలంలో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలలో ఉన్న ప్రజలకు నిత్యావసర వస్తువులను త్వరితగతిన అందించడానికి అధికారులందరూ కృషి చేయాలని అమలాపురం పార్లమెంటు సభ్యులు జీఎంసీ హరీష్ మాధుర్ బాలయోగి కోరారు. మంగళవారం తాళ్ళరేవు తహసీల్దార్ కార్యాలయం తహసీల్దార్ త్రినాథరావు అధ్యక్షతన అధికారులు కూటమి నాయకుల సమావేశం జరిగింది. ఎంపీతో పాటుగా ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ హాజరై మాట్లాడారు. రెండు రోజుల్లో బాధితులకు వస్తువుల పంపిణీ చేయాలని ఆదేశించారు. మండలంలో ఇరవై ఐదు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, సుమారుగా నాలుగు వేల కుటుంబాలను గుర్తించామని, వారికి నిత్యావసర వస్తువులు పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నామని వారు విలేకరులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మణరావు, నాయకులు ధూళిపూడి బాబీ, కట్టా త్రిమూర్తులు, టేకుమూడి లక్ష్మణరావు, వేగేశ్న భాస్కర్ రాజు, జక్కల ప్రసాద్, వాసంశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో కొంతలో కొంత మినిమైజ్ చేయాలనే అదే దృష్టితోనే అందరినీ అలర్ట్ చేసి ముందు జాగ్రత్త చర్యగా మరి చేయటం. మన అదృష్టం కొద్దీ ఆ తుఫాను తీవ్రత కూడా తగ్గటం వల్ల మనందరం కొంత నీ గాలి పీల్చుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ నాలుగు రోజులు మీరందరూ కూడా అధికార యంత్రాంగం, రెవెన్యూ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కానీ మీరు అందరూ ఫీల్డ్లో ఉండి, అలాగే ఏదైతే మా కేడరు కూటమి నాయకులందరూ కూడా మీతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు పనిచేసినందుకు మీ అందరికీ కూడా ముందు అధికార యంత్రాంగానికి, అలాగే ప్రెస్, ముఖ్యంగా ప్రెస్ కూడా ఎప్పటికప్పుడు వాస్తవాలను ప్రజలకు తెలియజేస్తూ మీరు కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందజేసినందుకు ప్రెస్కి, అధికారులకి అందరికీ కూడా మా ప్రజాప్రతినిధులకు కూడా అభినందనలు, మా ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు ఏదైతే ఇంకా కొంత గారు కూడా కలెక్టర్ గారితో మేము అందరూ మాట్లాడి ఆ మిగిలినది ఎవరైతే ఉందో మీరు లిస్ట్ ఇచ్చేస్తే సాయంత్రానికి ప్రభుత్వం తరఫున ఈ ఎవరైతే ఉద్యోగస్తులు ఈ తుఫాను లో కష్టపడి పనిచేశారో ఈ నాలుగు రోజులు పది రోజులు ఏదైతే గతంలో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
ఈ రోజున నేను నాతో పాటు కూడా మన ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే స్థానిక కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మన తాళ్ళరేవు ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం జరిగింది. ఎందుకంటే గతంలోని ముప్పై ఒకటో తారీఖున మనం ఆనాడు ఈ మొంత తుఫాన్లోని డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిన నిత్యావసర వస్తువులు ఆ రోజున కూడా మనము ఇది సరి సరైంది కాదు. ఎందుకంటే మనము ఆ రోజున షెల్టర్స్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలనే ఏకైక ఆలోచనతో ఆ రోజుని కొంతమందికే ఇచ్చి, అదేవిధంగా మిగతా వాళ్ళందరినీ కూడా మన ఎంఆర్ఓ స్థాయి ఆయన్ని కూడా రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళందరినీ ఎక్కించే విధంగా మీరు ఎక్కించమని దాని తర్వాత మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఏ విధంగా మనం చేయగలుగుతాం అనేది తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఎందుకంటే ఆ టైంలో తుఫాన్ జరిగినప్పుడు అప్పుడు స్పెషల్ ఆఫీసర్స్, విఆర్ఓస్ వీళ్ళందరికీ కూడా బాధ్యత ఇచ్చారు. ఆ లిస్టుని కూడా వారి ప్రిపరేషన్, ఎందుకంటే మరుసటి రోజుని ఒకటో తారీఖున పెన్షన్ ప్రోగ్రామ్ వచ్చింది. అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలు రావడం వల్ల కొంచెం ఆలస్యం అవడం జరిగింది. ఈ రోజున మేము కూడా బుచ్చిబాబు గారు కూడా టెలికాన్ టెలికాన్ఫరెన్స్లోని ఆయన కూడా జాయిన్ అవుతూ అందరూ కూడా దాన్ని వెరిఫై చేసుకుని ఎంతవరకు వచ్చిన లిస్టు అన్నీ కూడా వాళ్ళు అన్ని విలేజ్ వైజ్ రిలీఫ్ సెంటర్కి ఎంతమంది వచ్చారో అన్నీ కూడా రేషన్ కార్డుతో పాటు వాళ్ళని ఎక్కించడం జరిగింది. వాటిని అన్నింటినీ కూడా పరిశీలించుకున్నాం. అన్నీ కూడా డేటా కూడా చాలా వరకు యాక్యురేట్గా ఉంది. ఇవన్నింటినీ కూడా ఇంకా ఈరోజు సాయంత్రం కల్లా పూర్తి చేస్తారు. పూర్తి చేసిన తర్వాత రాబోయే కార్యాచరణ ఎలాగుంటుంది అనేది కూడా మేము ప్రజలకు అందరికీ తెలియపరుస్తామని కూడా సెలవు తీసుకుంటాం.
సార్, ఎంతమంది సార్?